Welcome to Praja Pilupu news. నారాయణఖేడ్ మున్సిపాలిటీకి త్రాగునీటి సంక్షోభం, కాంగ్రెస్ ప్రభుత్వంపై బిఆర్ఎస్ ఆగ్రహం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మున్సిపాలిటీలో దాదాపు 40,000 మంది జనాభా నివసిస్తున్నప్పటికీ ప్రస్తుతం వారానికి ఒక్క రోజు కూడా త్రాగునీరు అందడం లేదని బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి చొరవతో బోరంచ, పెద్దారెడ్డిపేట పంప్ హౌజుల నుండి రోజుకు సుమారు 15 లక్షల లీటర్ల త్రాగునీరు సరఫరా అయ్యేది. అలాగే పెద్దారెడ్డిపేట నుండి అదనపు పైప్ లైన్లను వేయించి మున్సిపాలిటీకి తగినంత నీటిని అందించారని బీఆర్ఎస్ గుర్తు చేస్తున్నారు. అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత పెద్దారెడ్డిపేట పంప్ హౌజ్ నుండి నీటి సరఫరాను పూర్తిగా నిలిపివేసిందని, వారానికి ఒక్కరోజు కూడా నీరు అందడం లేదని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. దీనికి అసమర్థత పాలకులు, నాయకత్వ లోపమే కారణమని విమర్శిస్తున్నారు. అలాగే గతంలో మిషన్ భగీరథ పథకం ద్వారా ప్రతి ఇంటికి ఉచితంగా నల్ల కలెక్షన్లు ఏర్పాటు చేసి త్రాగునీరు సరఫరా చేసినప్పుడు ఇప్పుడు కొత్త నల్ల కలెక్షన్ కోసం సుమారు 5,000 ట్యాక్స్ వసూలు చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో తక్షణమే ప్రభుత్వం స్పందించి నారాయణఖేడ్ ప్రజలకు త్రాగునీటి సరఫరాను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి నాయకత్వంలో భారీ పోరాటానికి దిగుతామని మాజీ municipal chairman Najeeb, vice chairman Parashuram, పట్టణ పార్టీ అధ్యక్షుడు నగేష్ సెట్, మాజీ ఎంపీటీసీ ముజామిల్ సతీష్ దేశ్ముఖ్ హెచ్చరించారు.
ప్రతిరోజు నీటి సమస్య తీవ్రమైన సమస్య ఏర్పడుతుంది ప్రజలకు. ఇందాక మన చైర్మన్, మా మాజీ చైర్మన్ గారు చెప్పినట్టు ఇక్కడ ఓటర్ లిస్టులో సుమారు 20,000 పాపులేషన్ ఉండొచ్చు, కానీ పట్టణంలో సుమారు 50,000 వరకు ఇక్కడ ప్రజలు నివసిస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క ఉద్యోగాల అవసర నిమిత్తం, వాళ్ళ యొక్క వ్యాపార నిమిత్తం వీళ్ళందరూ ఇక్కడనే ఉంటున్నారు. కాబట్టి వాళ్ళకు ప్రతిరోజు నీటి సౌకర్యం అవసరం ఉంది. కానీ ఈరోజు ఈ పురపాలక శాఖ అధికారులు కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఎవరు గిట దీన్ని పట్టించుకోకపోవడం వలన చాలా తీవ్రమైన నీటి సమస్య ఏర్పాటు అవుతుంది. నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను ఏంటంటే, మేము గతంలో అంటే భూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందు నారాయణఖేడ్ పట్టణంలో ట్రాక్టర్లు తిరుగుతుండే, అది గిట ఎండాకాలంలో. కానీ ఈ వర్షాకాలంలో ఈ సమయంలో మంచినీటి గురించి ట్రాక్టర్లు తిరగడం చాలా సిగ్గుచేటు. ఈ విధమైన చర్యలు ఎక్కడైనా ఉంటాయా? ఈ విధమైన పరిస్థితి ఎక్కడైనా ఉంటుందా? మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ పెద్దరెడ్డిపేట అని ఉండే ఆ కనెక్షన్ గిట ఇక్కడ మూసివేయడం జరిగింది. దానివల్ల బోరంచ వల్ల రెండు కనెక్షన్స్ తోటి సుమారు 20 లక్షల నీటి సామర్థ్యం ఈ సంప్కి ఉంది. ఇందులో నీళ్లు నింపుకొని.
పంచగామ కమాన్లోని సంప్ కాడున్నాం. అంటే ఇక్కడికి వెళ్ళి నారాయణఖేడ్కి మొత్తం దాదాపు 14 వార్డు దాకా నారాయణఖేడ్, 15 వార్డు నుంచి 14 వార్డు దాకా నారాయణఖేడ్ ఈడికెళ్ళే నీళ్లు పోతాయి. సో నేను చెప్పేది ఒకటే, గతంలో మన మాజీ ఎమ్మెల్యే వర్యులు భూపాలరెడ్డి గారి ఆధ్వర్యంలో నారాయణఖేడ్ సంకు ప్రతి ఇంటింటికి దాహతి తీర్చాలని ఒక కంకణం కట్టుకొని ఒక పట్టుదలతో గతంలో మా ఎమ్మెల్యే గారు పనిచేసినారు. ఆ పనికు నారాయణఖేడ్ నీళ్ళు సరిపోకపోతే అధికారులతో మాట్లాడి మా భూపాలరెడ్డి గారు పెద్దారెడ్డిపేటకెళ్ళి నారాయణఖేడ్కు సంప్కి నీళ్ళు ఇవ్వడం జరిగింది. దాదాపు 15 లక్షల నుంచి 20 లక్షల నీళ్లు భూపాలరెడ్డి గారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు దాహతి తీర్చడం జరిగింది. ఎండాకాలంలో నీళ్లు మంజీరాలో లేకపోతే నల్లవక్కెళ్ళి రివర్స్ పంపింగ్ చేసి నీళ్ళు దాహార్చి తీయడం ఘనత మన భూపాలరెడ్డి గారికి దక్కుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు ఎంత మంచి వర్షాలు పడుతున్నాయి, వానదేవుడు మంచిగా కరుణిస్తుంది, కానీ నారాయణఖేడ్ పట్టణ ప్రజలకేమో నీళ్ళు రాకొచ్చినాయి, తాగునీళ్ళు. ఎందుకంటే ఆ కారణం ఏమనంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయకుండా, ఇక్కడ ఉన్న నాయకులకు పని చేయకుండా ఇక్కడ పని నడుస్తుంది. ఎందుకంటే గతంలో మనం చూసినాం, బోరంచకెళ్ళి ఒకటి, పెద్దారెడ్డిపేట, సదాశివపేట, మన మంజీరా నీళ్ళు రెండు దిక్కులకెళ్ళి మన నారాయణఖేడ్కు నీళ్ళు వస్తుండే. ఇప్పుడు ఏం చేసిందంటే ఈ కాంగ్రెస్ నాయకు వచ్చినప్పటి నుంచి పెద్దారెడ్డిపేటకెళ్ళి నీళ్లు రాకొచ్చినాయి. ఖాళీ 50,000 పాపులేషన్ ఉన్నది. అంటే నారాయణఖేడ్ టౌన్ వాళ్ళు కానీ పక్క వాళ్ళు కానీ అందరూ ఇక్కడ సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళకి అందరికీ దాదాపు పాపులేషన్ 40 నుంచి 50,000 పాపులేషన్ ఉన్నది. ఇలా నీళ్ళేమో రాకొచ్చినాయి. నారాయణఖేడ్ పట్టణ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ప్రతి గడపలో ఇప్పుడే వర్షాకాలం నడుస్తుంది, నారాయణఖేడ్ గల్లీలో ఏమో ట్యాంకర్లు వస్తున్నాయి. సో ఈ చిత్తశుద్ధితో పనిచేయకుండా ఈ దారుణం, ఇది చాలా పెద్ద దారుణం. ఎందుకంటే పక్కకే మంజీరా వాటర్ ఉన్నది, ఇంత మంచి సౌకర్యం. అంటే భూపాలరెడ్డి గారు చేసిన ఒక చిన్న పిల్లలకు పలక మీద ఎట్లా రాసిస్తారు, నర్సరీ పిల్లలకు ABCD, అట్లా ఒక క్రమశిక్షణగా ఒక మంచి పని చేసి పోయిండు. ఆ భూపాలరెడ్డి గారు చేసిన పనులకు వీళ్ళు దిత్తే వీళ్ళ మంచి పేరు వస్తుండే, కానీ అది దిద్దకుండా ఉల్టా మొత్తం ఖరాబ్ చేసి సర్వనాశనం అయిపోయింది. నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు ఇబ్బంది చాలా అవుతుంది, వాటర్ ప్రాబ్లం. మనం నారాయణఖేడులో చూస్తున్నాం, ప్రతి ఇంటింటికి గడప గడపకు నీళ్ళు తీసుకుపోవాలనే కంకణం కట్టుకొని మన భూపాలరెడ్డి పనిచేస్తారు. ఇప్పుడు ఏం చేస్తూ మున్సిపల్ వాళ్ళు నీళ్ళు ఇయ్యకొచ్చినా కానీ వాళ్ళకు మళ్ళా వాటర్ ట్యాక్స్ అని కొత్తగా బరువు మోస్తున్నారు నారాయణఖేడ్ పట్టణం మీద. సో మీరు మోస్తున్నారు కానీ నీళ్ళు మాత్రం ఇయ్యకొచ్చినారు కదా, అలా మీరు ఫెయిల్ అయినారు. ఇప్పటికీ మీకు టైం ఉంది, మీకు ప్రజలు అవకాశం ఇచ్చినారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారికి, నారాయణఖేడ్ అధికారులకు మేము కోరేది ఒకటే, ఇప్పటికైనా చిత్తశుద్ధితో వచ్చి పనిచేసి నారాయణఖేడ్ ప్రజలకు నీళ్ళు తీర్చాలని కోరుకుంటూ సెలవుస్తాను. జై హింద్, జై తెలంగాణ.